టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానర్ సేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర్ సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులు కించపరచడం అది చిరంజీవి గారు బాబాగారు బాగున్నారా చేశారు చేస్తారా అండి వాళ్ళు ఏదో తప్పు చేసారని మీరు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏనండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాం చిరంజీవి గారు చేశారు కదా అని మేము చేసాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసిన ఏ ఎన్ని సంవత్సరాల క్రితం దాన్ని మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏం వచ్చండి సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిరు సో మీరు రిపీట్ చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్ ఆయన ఏం చేసినా తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సినిమా సార్ సినిమాల గురించి నేనేమంటే సమాజాన్ని కించపర్చే విధంగా చేస్తున్నారు అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాము అందులోకి అమ్మాయి కనిపిస్తుంది అని ఎలా అంటారండి మీరు శివుని దాంట్లోకి అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణాలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువుల కించపరచుకుంటే మీరు స్క్రిప్ట్ చేయొచ్చు అంటే సమాజానికి ఇట్లాంటి అడిగింది కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళు అమ్మవారి లెక్కనే చూస్తాం కాదని అంటలేను స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరచు చేయడం ఎంతవరకు ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది వినండి రెడ్డి గారు రెడ్డి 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 గారు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గా ఏంటంటే నేను లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ గాని మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది కరెక్ట్ ఏమో అండ్ అమ్మాయిని మనం అమ్మవారు నాకు తెలియదు అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే అండి ఇది ప్రతి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపడచ్చు స్క్రిప్ట్లు చేయడం హిందూ హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగింది అని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు ఎట్లా మాట్లాడుతున్నారు అర్థం కాదు నాకు తప్పని చెప్పండి సార్ ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు

మీకు తప్పు జరిగినప్పుడు మీ సమాజానికి క్షమాపణ అయిపోయిన తప్పేముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసిన మీరు నంబర్ నాది ఏ తీసుకున్నారో అక్కడి నుంచి నాకు సుధీర్కి కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాము తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఓవరింగ్ సరే చేస్తారు కదా మాట్లాడి మీరు కూడా రవి మధ్యలో ఇదిగో వస్తుంది రవి గారు ఒక్క లేదు రవి గారు ఒక్క నిమిషం రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ కాదయితే అన్నింటి పడుచు పోస్టులు పెడతాము మాకు ఓరన్న తీసుకు ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు మాట్లాడితే ఏం సార్ కాదండి మీరు మీరు చేయడమే తప్ప చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు సినిమాలు చూసుకుంటే కూర్చోమండి మాకేం లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు మీరు ఈ రకంగా చేయడం కరెక్ట్ అని చెప్పి నేను డన్ చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో ఉన్నాను సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారు అంటే ఓకే మీరు ఏమన్నా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే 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 నేను ఏమంటున్నా అంటే హిందువులు మిమ్మల్ని ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ చెప్పనట్టు అంతే కదా మీరు అడిగిన దానికి నాకు సమాధానం సార్ ఇప్పుడు ఇందాకనే భారతీయుడి అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజించుకోండి ఇతర ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతూ ప్రతి హిందువు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమి అనలేదని ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందూ ఏమనండి మా దెబ్బ దెబ్బతిన్నాయి రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ మీకు ఎందుకంటే మీకు నామూషి ఫీల్ అవుతారు మీరు క్షమాపణ ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు చేసారు ఎవరు చేసిన హిందూ సమాజానికి కించపర ఎవరైనా సరే వాళ్ళకి చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్క అయితే మాకు గు్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గుర్తు చెప్తాం చేయలేదు కాబట్టి మీరు తప్పు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీరు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా